Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కోపం, మొండితనం పూర్తిగా తగ్గిపోవాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది పిల్లలకి, పెద్దవాళ్ళకి కోపం ఎక్కువగా ఉంటుంది. కోపం వల్ల ఇంట్లో సమస్యలు ఎక్కువ వస్తాయి. అలాగే చాలామందికి మొండితనం ఉంటుంది. ఎదుటివాడు ఏం చెప్పినా వినడు, వాళ్ళు అనుకున్నదే చేస్తూ ఉంటారు. ఈ కోపము, మొండితనము ఉండటం వల్ల చాలా వరకు మనం జీవితంలో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. కోపాన్ని, మొండితనాన్ని పూర్తిగా తొలగింపజేసుకోవాలంటే పరిహార శాస్త్రంలో చెప్పిన శక్తివంతమైన పరిహారాలు కొన్ని చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైన పరిహారం kobbarikaya pariharam. ఆ kobbarikaya pariharam ఏంటంటే, ఆదివారం రోజు కొబ్బరికాయ తీసుకొని దేవాలయానికి వెళ్ళాలి, నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడైతే టెంపుల్లో నవగ్రహాలు ఉంటాయో అక్కడికి ఆదివారం కొబ్బరికాయ తీసుకుని వెళ్ళాలి. ఆదివారం ఉదయం పూట కొబ్బరికాయ తీసుకొని నవగ్రహాల దగ్గరికి వెళ్ళి నవగ్రహాలకు నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయ చేతిలో పెట్టుకొని 9 సార్లు నవగ్రహాల చుట్టూ తిరగాలి. తిరిగిన తర్వాత మీ చేతిలో ఉన్న కొబ్బరికాయ ఒకే దెబ్బకి పగలగొట్టాలి. అది ముఖ్యం. ఆ కొబ్బరికాయ ఒక్క దెబ్బతో ప్రదక్షిణలు పూర్తి కాగానే నవగ్రహాల దగ్గర పగలగొడితే క్రమక్రమంగా మీ కోపం తగ్గుతుంది. అయితే మీరు పగలగొట్టేటప్పుడు అది ఎవరికి తగలకుండా పగలగొట్టాలి. అలా పగలగొట్టాక కాళ్ళు చేతులు కడుక్కొని శివాలయంలోకి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోవాలి. అంటే శివాలయంలో ఉన్న నవగ్రహాల దగ్గర ఆదివారం ఈ kobbarikaya pariharam చేయాలి. ఇలా ఎన్ని ఆదివారాలు చేయాలి? 12 ఆదివారాలు చేయాలి. అప్పుడు 12 ఆదివారాలు పూర్తయ్యాక కోపము, మొండితనము క్రమక్రమంగా తగ్గుతాయి. అలాగే మొండితనం, కోపం ఎక్కువగా ఉన్నప్పుడు మంగళవారం, శుక్రవారం ఈ 2 రోజులు రావి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. రావి చెట్టు దగ్గర నీళ్లు పోసి 5 ప్రదక్షిణలు చేయాలి. రావి చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపం పెట్టాలి. రావి చెట్టు కింద విగ్రహాలు ఉంటాయి. ఏ దేవాలయంలోనైనా రావి చెట్టు కింద నాగదేవతల విగ్రహాలు ఉంటాయి. ఆ నాగదేవతల విగ్రహాల కింద ఉమ్మెత్త పూలు, చామంతి పూలు వీటిలో ఏవైనా ఉంచాలి. ఇది పరిహారం. మంగళవారము, శుక్రవారం రావి చెట్టు దగ్గరికి వెళ్ళటం, ఆ తర్వాత చెంబు నీళ్లు పోయటం, 5 ప్రదక్షిణలు చేయటం, ఆవు నెయ్యి దీపం పెట్టడం, ఆ చెట్టు దగ్గర ఉన్న విగ్రహాల దగ్గర ఉమ్మెత్త పూలు కానీ చామంతి పూలు కానీ ఉంచటం. ఇలా 9 మంగళవారాలు లేదా 9 శుక్రవారాలు చేస్తే క్రమక్రమంగా కోపము, మొండితనము తగ్గిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే మంగళవారం, శుక్రవారం దద్యోజనాన్ని దేవాలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టాలి. ఇలా 9 మంగళవారాలు, 9 శుక్రవారాలు చేస్తే కూడా కోపం, మొండితనం తగ్గిపోతాయి. కోపాన్ని, మొండితనాన్ని ఎవరికైనా సరే తగ్గింపజేయాలంటే నెలకొక్కసారి అమావాస్య రోజు కానీ, మంగళవారం కానీ, ఆదివారం కానీ ఎండు మిరపకాయలు, ఉప్పు ఈ రెండు కలిపి దిష్టి తీయాలి. క్లాక్ వైజ్ 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 3 సార్లు ఎండుమిరపకాయలు, ఉప్పు కలిపి దిష్టి తీసి బయట పారేయాలి.
అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఫోటో హాల్లో పెట్టుకొని దానికి నమస్కారం చేసుకొని బయటికి వెళ్తూ ఉండాలి. కుజుడు కోపానికి కారకుడు, మొండితనానికి కారకుడు. కుజుడికి అధిష్టాన దైవం సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఫోటో హాల్లో పెట్టుకుని రోజు నమస్కారం చేసుకుని వెళితే కూడా క్రమక్రమంగా కోపం, మొండితనం అనేవి తగ్గింపజేసుకోవచ్చు. అలాగే ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో భక్తులకి మీ చేత్తో మంచినీళ్ళు పంచిపెట్టడం, ప్రసాదం పంచిపెట్టడం ఇలా చేస్తున్నా కూడా కోపం నుంచి, మొండితనం నుంచి క్రమక్రమంగా బయటపడవచ్చు. కాబట్టి ఈ పరిహారాల్లో వీలైన పరిహారాలు చేసుకోండి. కోపం నుంచి, మొండితనం నుంచి తొందరగా బయటపడండి. ఎప్పటికప్పుడు మీకు ఎదురయ్యేటటువంటి ఆరోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, కుటుంబపరమైన చిక్కులు కానీ వీటన్నిటి నుంచి తొందరగా బయటపడాలంటే పరిహార శాస్త్రంలో చెప్పబడిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.